అందరికి నమస్కారం ఈరోజు ఆదో నియోజకవర్గం నుంచి విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం ఆ అపార నష్టం మనం పూడ్చలేము కానీ మా జిల్లా అధ్యక్షులు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మా జాతీయ అధ్యక్షులు కానీ మీ చేతనైనంత వరకు ప్రతి నియోజకవర్గం నుండి అక్కడ జరిగిన వరద బాధితులకు సహకరించాడని చెప్పేసి అనేవి వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి అంటే మేము ఒకటి చేసాము ఇక్కడ రాదంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలను అడగకూడదు అనే ఉద్దేశంతో మేము మా కుటుంబ సభ్యులు మా మిత్రులు కలిసి దాదాపు ఒక వెహికట్లు తొమ్మిది లక్షలు విలువ చేసే వెహికట్లు ఏర్పాటు చేయడం జరిగింది అందులో మేజర్గా మావాడు మా కొడుకు కుబేర్నాథ్ తర్వాత విజయ్ చౌదరి అని ఊరు నాయుడు మోహన్ చౌదరి తర్వాత డాక్టర్ పుల్లయ్య వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి దాన్ని నేను అందరూ కలిసి మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కానీ మీ మా మిత్రులు కానీ అందరూ కలిపి దాదాపు తొమ్మిది లక్షల సరుకు తీసుకొని ఈరోజు విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాము ఈ సందర్భంగా ఆదరణ మీడియా సోదరులకు తెలియాలి తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పిల్లలు జరిగింది మీ అందరూ వచ్చినాక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కాన్సెప్ట్ ఏం లేదు పార్టీ ఆదేశము మైన్ పార్టీ ఆదేశం అంటే వాళ్ళే మెయిన్గా మీరు తీసుకురావాలని మాకు ఆర్డర్ ఇవ్వలే మీకు వీలైతే రాండి అని చెప్పేసి అన్నారు దానికి మా జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ మాకు ఫోన్లు చేసి ఖచ్చితంగా మీకు వీలైతే రండి ప్రజల మీద భారం వేద్దండి మీకు ఎంత వీలైతే అంత రండి ఇక్కడ ఎంతో స్వచ్ఛందంగా వచ్చిస్తూ ఉన్నారు ప్రజల మీద భారం వేయద్దండి అని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తారు దానిలో భాగంగానే ఈరోజు మేము మూడు నాలుగు రోజులు ఎక్సైజ్ చేస్తే చేతన ఎంతవరకు ఇచ్చిన వాళ్ళు మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళతో పాటు మేము కలుపుకొని దాదాపు తొమ్మిది లక్షల సరికి తీసుకొని పోతున్నాము ఇది ప్రజలకు తెలియాలని ఎవరినేమో ఏ రూపాయ ఒక రూపాయి చెందా అడిగింది లేదు ప్రజల్లో ఒక్క రూపాయి అడిగింది లేదు దాదాపు వెయ్యి కుటుంబాలకు మాకు స్థలంగా కేటాయించారు సింగూర్ ఏరియాలోనూ అదేదో పెట్టారు ఆ ఏరియాలో మమ్మల్ని పంచమని చెప్పేసారు మాకు వాట్సాప్ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ మన ఇక్కడ పనిచేసిన ఓబ్లేస్ గారు ఆర్టీఓ గారు ఇక్కడ పనిచేసి కదా సార్ ఆయనే అక్కడ మనకి వేసారు అంటే ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్గా ఆ ఏరియా అంతా ఆయన కేసారు ఆయనే మనకు మెసేజ్ పెట్టాడు పార్టీ ఆఫీస్ నుంచి కూడా మెసేజ్ వచ్చింది ఈ మూడు ఏరియాల్లోనే మీరు పంచండి రేపు వచ్చి పదకొండు గంటకు వచ్చి పంచండి అని చెప్పేసారు చెప్తాను ఇప్పుడు అదే అదే చూస్తా ఉన్నాయి ఆ మూడు ఏరియాలో మనకి కేటాయించారు ఆ మూడు ఏరియాలో వచ్చి పంచండి అక్కడ మీకు డిపార్ట్మెంటల్ కోఆర్డినేట్ చేస్తాము పార్టీ వాళ్ళగను కోఆర్డినేట్ చేస్తాము అక్కడ పార్టీ వాళ్ళగని పెడతామని చెప్పేసి అన్నారు సింగనగర్లోన అయ్యప్ప స్వామి గుడి దగ్గర సింగినగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర లోన రాజీవ్ నగర్ దగ్గర రాజీవ్ నగర్ దగ్గర భవానీపురం లోన ప్రసాదం పాడు రామగౌరపాడు మళ్ళా దాంతోపాటు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు కార్పొరేట్ సంబంధించిన ఏరియాల్లో కానీ ఇవన్నిటిని ఈ కర్నూలు పార్లమెంట్ కేటాయించారు ఆదోలు కొట్టే కాదు కర్నూలు పార్లమెంట్ దాదాపు ఏడు వేల కిట్లతో బయలుదేరుతున్నాము నాలుగు గంటలకి కలెక్టర్ గారు జెండా ఉప్తా ఉన్నారు అక్కడ ఆల్రెడీ అన్న అక్కడ చేరుకున్నారు ఇప్పుడు మేము మాదిరి లేటు మేము కానీ బయలుదేరుతున్నాము నాలుగు గంటలకు కలెక్టర్ గారు జెండా ఉప్తున్నారు కలెక్టర్ గారు కానీ సీఎం గారికి చెప్పేశారు సీఎం గారు కానీ మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది ఈ పార్లమెంట్ ఎందుకంటే హైఎస్ట్ గా దాదాపు కోటి రూపాయలు సరఫం పోతూ ఉండేది మేమే కాబట్టి కలెక్టర్ గారిని మన జిల్లా అధ్యక్షులు గారిని లో తీసుకొని అప్రిషియేట్గా చేశారంటే అభినందించారని చెప్పేసారు కానీ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు దారిలో వస్తుండగా ఫోన్ చేశారు అందుకే మేము నాలుగు గంటలు కలెక్టర్ గారు బయలుదేర బయలుదేరకు జెండా అవుతున్నారు కాబట్టి త్వరగా బయలుదేరాలని ఉద్దేశంతో ఈ మీడియా సమస్య తొందరగా ముగిస్తున్నాం దయచేసి ఏమనుకోదండి థ్యాంక్ యూ అందరికి నమస్కారం దీంట్లో ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ బ్యాళ్ళు ఒక కేజీ ఉప్మా రవ్వ ఒక కేజీ చక్కెర ఒక కేజీ గోధుమ పిండి ఒక లీటర్ ఆయిల్ చింతపండు పావు పావు కేజీ చింతపండు పావు కేజీ కారం చక్కెర రాసుకున్నారు కదా సార్ పసుపు జీలకర్ర ఆవాలి సారీ వంద వంద గ్రాములు జీలకర్ర ఆవాలి ఇప్పుడు మనం ఇస్తే అక్కడ వెల్లిపాయలు తప్ప వెల్లిపాయలు మళ్ళీ ఇది అవుతుందని చెప్పేసారు తీసుకోలేదు మనం పోయి తీసుకొని పోయి ఇస్తే వాళ్ళు రెడీమేడ్గా కుక్ చేసుకునే ఐటమ్స్ రెడీ చేస్తాం నాకు తెలిసి జిల్లాలో మేము ఫస్ట్ ఇంతవరకు రెడీ అంటే జిల్లక్రాలు పెట్టలేదు అంటే మేము పెట్టాము ఇప్పుడు పార్లమెంట్ అధ్యక్షులు అడిగితే చెప్పారు రావాలి మేము పెట్టలేదు మీరు పెట్టారని చెప్పేసారు అన్నారు ఇది మెనో ఇది సార్ దీని వాల్యూ సార్ తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు సార్ వెయ్యి రూపాయలు కాదు తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి వెయితే ఆడుతుంది సార్ మాకు ట్రాన్స్పోర్ట్ అద్దె తరువాత పదకొండు వందలు అవుతుంది ఎందుకంటే అక్కడ పోయించిన ఇప్పుడు దాదాపు ఇరవై మంది పోతున్నాం మనమే వాలంటీర్గా ఇవాళ స్లిప్పులు ఇస్తారట మనకు అక్కడ పోయిన తర్వాత ఏ ఇంటికి డోర్ నెంబర్తో తో స్లిప్లు ఇచ్చేస్తారట డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ మన పార్టీ వాళ్ళకు అక్కడ ఉంటారు కదా కార్పొరేట్ ఉంటారు కదా వాళ్ళు ఇన్ఛార్జ్ కానీ కార్పొరేటర్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము పంచాలంట దాదాపు ఈ కుటుంబాలకు మేమే దగ్గర ఉండి చేర్చాలి అందుకే ఇప్పుడు కొన్ని ఇరవై మంది పోతూ ఉన్నాం కొంతమంది అందరూ వస్తామన్నారు ఉన్నారు ఇరవై మంది పోతూ ఉన్నాం ఇది ప్రోగ్రామ్ సార్ దీనికోసం పిల్లడు వేరే రాజకీయాలు ఏం లేరు థ్యాంక్ యూ అందరి నమస్కారం